Hi friends, welcome to our channel village views. ఇవాళ వీడియోలో అయితే మీకు నేరేడు పళ్ళు చూపిస్తానండి. నేరేడు పళ్ళు అంటే అవి పెద్ద సైజు కావండి, దమ్ము నేరేడు పళ్ళు అని ఈ టైంలో మాకు స్టార్ట్ అవుతాయండి, మే జూన్ జూలైలో. నా బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చండి చెట్టు, ఇదే చాలా పెద్ద చెట్టు అండి. పైకి అయితే వెళ్దాం. అవి చాలా చిన్న సైజులో ఉంటాయండి పళ్ళు, గ్రేప్స్ కన్నా చిన్న సైజు అనమాట. అంటే గ్రేప్స్లో హాఫ్ అంత చిన్నగా ఉంటాయి. మీకైతే ఈ చెట్టుని ఎక్కి కొన్ని పళ్ళు అయితే కోసి చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెట్టుని ఎక్కబోదాం. చాలా జాగ్రత్తగా ఎక్కాలండి, ఎందుకంటే జారిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. చెట్టు మీదకి ఎక్కైతే ఇప్పుడు పన్నుని ఎలా కోస్తానో చూపిస్తాను మీకు. ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెట్టు మీదకి వచ్చేసాము. చాలా జాగ్రత్తగా పైకి అయితే కొద్ది కష్టాలు పడి చెట్టు మీదకి అయితే వచ్చేసాము. నా బ్యాక్గ్రౌండ్లో మీకు పళ్ళు కనిపించి ఉండొచ్చు, చూసుకోండి. చూడండి, చాలా హైట్కి అయితే వచ్చేసామండి. చూడండి, చాలా డౌన్లో ఉంది కింద. ఏమాత్రం మనం తొందరపడితే డైరెక్ట్ హెర్త్ అనమాట. చూసుకోండి, నేనైతే ఒక బకెట్ పైకి తీసుకుని వచ్చాను పళ్ళుని సేకరించుకోవడానికి సేకరించుకోవడానికి. చూడండి, మీకు పళ్ళు కనబడుతున్నాయి అనుకుంటున్నాను. చూడండి, చాలా చిన్న పళ్ళు అండి, చిన్న నేరేడు అనమాట. ఇవి దమ్ము నేరేడు అని అంటాము. చాలా జాగ్రత్తగా అయితే మనం ఇప్పుడు కొన్ని పళ్ళుని సేకరించుకుందాం. ఒక్కొక్కటి చూడండి, పళ్ళు చాలా బాగున్నాయి కదా. మీకు ఎంత సేకరించాను ఏంటనేది తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పళ్ళను కోసుకుందాం, ఓకేనా. ఇంకోటండి, ఇప్పుడైతే చెట్టు దిగిపోతున్నామండి. ఎంత పళ్ళు సేకరించాను అనేది మీకు చూపిస్తాను. చాలా జాగ్రత్తగా దిగాలండి. చాలా ఎత్తుగా ఉందండి చెట్టు అయితే, చాలా పెద్ద చెట్టు ఇది, చూసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఎంత సేకరించానో మీకు చూపిస్తాను. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత పళ్ళు సేకరించాను ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా జాగ్రత్తగా కిందకైతే రీచ్ అయిపోయాము. చూసుకోండి, ఇదండి నేను సేకరించుకున్న పళ్ళు అయితే ఇవ్వటండి. ఎందుకంటే ఎక్కువ తీసిన వేస్ట్ అయిపోద్ది కదండి, అందుకే నాకు సరిపోయినంత మాత్రమే తీసుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. జై హింద్.